ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం అనుకోండి, నలభై సంవత్సరాలు దాదాపు అయి ఉంటుందేమో, ధర్మరక్ష జ్యోతి అని చెప్పేసి అని ప్రారంభం చేయడం జరిగింది. ధర్మరక్ష జ్యోతి కార్యక్రమము ధర్మరక్ష జ్యోతి కార్యక్రమాన్ని మండలం అంతా కూడా ప్రతి గ్రామంలో కూడా చాలా అద్భుతంగా నిర్వహించడం జరిగింది ఆ కాలంలో. అంటే గ్రామ గ్రామంలో కూడా ఒకరోజు ధర్మరక్ష జ్యోతి గ్రామం అంతా కూడా పర్యటన చేయటం, అక్కడ పూజా పునస్కారం చేయటం వ్యవహారం. ఆ రకంగా గ్రామాలలోకి వెళ్ళినప్పుడు గ్రామాలలో తండోపతండాలుగా మనం వెంట రావటం జరిగింది. కాకపోతే ఈ దిశ ఏం మారిపోయిందంటే అప్పుడు భక్తితో అందరినీ ముడిపెట్టి ఇది చేసేటువంటి వ్యవహారకంగా ఎక్కువ ఉండింది. రాజకీయ ప్రభావం ఎక్కువ కనపడలేదు అప్పట్లో. ఉన్నాయి కానీ రాజకీయాలు ఉన్నప్పటికీ కూడా రాజకీయ ప్రభావం కంటే భక్తి మార్గం ఎక్కువ ప్రజలు ఏమి ఇలాంటి కార్యక్రమాలు, శివార్చన సప్తాహ కార్యక్రమం అని, అట్లాగే ఈ శంఖారావం లాగా కార్యక్రమము అప్పట్లో కూడా ఒకటి రెండు దూరం నిర్వహించడం జరిగింది. దాంట్లో వేల మంది, అంటే మధ్యలో ఒకసారి పెట్టాం, ఎవరు కమలానంద భారతి గారు వచ్చినప్పుడు ఒకసారి కాస్త సంఖ్యాపరంగా ఫెయిల్ అయినాం. కానీ అంతకుముందు ప్రయత్నాలు జరిగినటువంటి వ్యవహారికంగా సాయంత్రము మేమంతా కూడా అప్పుడు ఏం చేసేవాళ్ళము అంటే మోటార్ సైకిల్ వేసుకొని గ్రామాలకు వెళ్ళేవాళ్ళం. గ్రామాలకు వెళ్ళడం, గ్రామాలలో అక్కడ పెద్దలు కలవటం, సరే మనకు పరిచయం ఉన్నటువంటి మన కార్యకర్తలు అందరం కలిసి ఒక దేవాలయం దగ్గర కూర్చోవటం, నాలుగు మంచి విషయాలు మాట్లాడుకోవటం, లేదా మనం చేస్తున్నటువంటి ప్రయత్నం కార్యక్రమం స్వరూపం వాళ్ళకు కూడా తెలియజేసి ఆ కార్యక్రమంలో వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేసుకోవటము, ఆ రకంగా గ్రామాలలో ఎక్కువ మంది రావడానికి ప్రయత్నం జరిగింది. అంటే ప్రయాణ సౌకర్యాలు ఇంత లేకున్నప్పటికీ కూడా అప్పట్లో చాలామంది ఈ కార్యక్రమాలకు వచ్చి విజయవంతం చేయడం జరిగింది. కాకపోతే మనం వెళ్ళడం సరే, ఇప్పుడు వారన్నట్టుగా సమయాన్ని వృధా చేయడమే ఎక్కువైపోయింది. కాకపోతే ఏంటంటే చెప్పేటువంటి ప్రయత్నం, చేసేటువంటి ప్రయత్నము మనలో కూడా కొంత చిత్తశుద్ధి ఒక రకంగా లోపించినట్లే. అంటే వెళ్ళడానికి ముందర మనం సుముఖంగా లేము. ఉన్నామని చెప్పండి, ఇక్కడ ఎంతమంది ఉన్నారు? నేను రోజు వస్తాను, నేను పూర్తి సమయాన్ని నేను ఇవ్వడానికి నా కారు నేను పూర్తి సమయం నేను ఇవ్వడానికి ఉన్నాను. జిల్లా ఈ మండలం అంతా కూడా పర్యటన చేయడానికి ప్రతి గ్రామానికి కూడా ఏమి ఎవరు వస్తారో రండి, మాట్లాడటానికి చేయడానికి వ్యవహారము దానికి ఏంటి ఏం గతి అని చెప్పి మన దగ్గర కూడా పూర్వ కార్యకర్తలు వ్యవహారాలు ఉన్నారు, ఏం లేదని కాదు. ఎందుకంటే గ్రామాలను ఎప్పుడైతే సందర్శిస్తే సంపర్కం చేయడం మొదలు పెడితేనప్పుడే వాళ్ళతో మనకు ఒక అనుబంధం ఏర్పడుతుంది. ఆ గ్రామాలలో ఏమి ఈ కార్యక్రమాలు నిరంతరం ఏదైనా కానివ్వండి, కార్యక్రమాల ద్వారా పరిచయం ఏర్పడుతుంది. ఆ రకంగా హిందుత్వాన్ని బలోపేతం చేసే ప్రయత్నం. రెండోది, ఇప్పుడు వారు అన్నట్టు మత మార్పిళ్ళు ఏవైతే ఉన్నాయో వారం వారం వాళ్ళు వెళ్ళగలుగుతున్నారు, మనం వెళ్ళలేకపోతున్నాము వ్యవహారం అనేటువంటి పరిస్థితులలో.